నీచమైన రాజకీయాలు చేయడంలో సిద్ధాస్తుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు వాలంటీర్లు మరియు పెన్షన్ ఈ రెండు ఇష్యూస్ని చాలా చక్కగా తనకి పాజిటివ్గాను ఆపోజిట్ పార్టీస్కి నెగిటివ్గాను ఈరోజు చేద్దామనుకుంటూ ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేశాడు ఉంటే మీకు ఫస్ట్ కల్లా పెన్షన్లు పడేవి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని ఇవ్వకుండా ఆపించారు అని చెప్పేసి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు అసలు నిజాలు మనం మాట్లాడుకున్నాం ఈసి ఒక ఆర్డర్ పాస్ చేసింది వాలంటీర్ల చేత పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయొద్దని మాత్రమే ఎందుకంటే గతంలో కానీ లేకపోతే ప్రస్తుతానికి కానీ వాలంటీర్లు అనేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి పార్టీకి వైఎస్ఆర్సిపి పార్టీకి ఊడికం చేసే వాళ్ళలా ఉన్నారే తప్పించి వాళ్ళ కార్యకర్తలు మాత్రమే ఈ వాలంటీర్లుగా మారి పనిచేస్తున్నారనే విషయం స్వయంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో ఉండే ఒప్పుకున్నాడు దీన్ని ఎవరూ కాదని లేని విషయం ఈ రోజు ఏదైతే వాలంటీర్లు పెన్షన్ బస్తారికల్లా రాలేదు అని చెప్పేసి ఊర్లలో ఉండే ముసలవ్వల దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవి వీడియోలు తీసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి వల్లే ఈరోజు రావట్లేదు మీకు పెన్షన్ రావట్లేదు అని చెప్పేసి ఒక దుష్ప్రచారం స్వయంగా వాళ్ళనే ఉపయోగించుకుని వాడుతుంటే మనకి స్వయంగా తెలుస్తుంది ఈ వాలంటీర్లు అనేవాళ్ళు కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాంపెయినర్స్గా మాత్రమే ఉన్నారని క్లియర్గా తెలుసు సో ఇది ప్రజాస్వామ్యానికి భంగం కాబట్టి రెండు నెలలు వాలంటీర్లని పెన్షన్ ఇవ్వద్దన్నారు కానీ ఎక్కడా కూడా ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వ అధికారులతో కానీ లేకపోతే మీరు ఒక జీవోతో సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు కాబట్టి గవర్నమెంట్ ఆర్డర్తో ఎక్కడా కూడా చెప్పలేదు సచివాలయ వ్యవస్థను మీరు ఉపయోగించుకుని ఒకవేళ మీరు పెన్షన్లు ఇచ్చుండుంటే కనుక ఆపధర్మ ముఖ్యమంత్రిగా ఇచ్చుండొచ్చు కానీ కేవలం మీ యొక్క రాజకీయాల కోసము ఎలక్షన్ స్టంట్గా ఈ యొక్క విషయాన్ని ఉపయోగించుకోవడం కోసము ఈరోజు ఇంత చిల్లర రాజకీయం చేస్తున్నారు ఎంత చిల్లర రాజకీయం అంటే అనారోగ్యంతో ఎవరైనా ఏ ముసలి ఏ ముసలి వ్యక్తి కానీ చనిపోయినా కూడా ఏ ముస్లవ్వ కానీ ముసల అయ్య కానీ చనిపోయినా కూడా వాళ్ళు పెన్షన్లు ఇవ్వక మనోవేదంతో చనిపోయారు అని చెప్పేసి ఆఖరికి ఈ సాక్షిలోనూ బులుగు మీడియాలోను రాసుకుని శవాలతో శవరాజకీయం చేస్తున్నారు అంత చిల్లర రాజకీయం చేస్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి వారు నాకు తెలియగడుగుతా గతంలో ఎప్పుడూ అవ్వాతాతలకి పెన్షన్లు ఇవ్వలేదా వికలాంగులకి పెన్షన్లు ఇవ్వలేదా ఏ రకంగా ఇచ్చారు ఏ వ్యవస్థతో ఇచ్చారు అది కాకుండా మిగతా రాష్ట్రాల్లో ఏ వ్యవస్థతో పెన్షన్లు ఇస్తున్నారు ఏమి రెండు నెలలు ఆ వ్యవస్థలను ఉపయోగించుకుని పెన్షన్లు ఇస్తే ఏంటి నష్టం ఇక్కడ తెలుగుదేశం పార్టీ కానీ లేకపోతే ఎవరైతే ఈ ఇష్యూని రైజ్ చేసి కోర్టుకెళ్ళారో వాళ్ళు కానీ ఎక్కడా కూడా పెన్షన్లు ఇవ్వద్దు అని చెప్పలే మీ యొక్క క్యాంపెయినర్లుగా పనిచేస్తున్న వాలంటీర్ల చేత ఈ రెండు నెలలు పెన్షన్లు ఇప్పించద్దు ఎందుకంటే ప్రతి ఓట్ని వాళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారు వాళ్ళు ఈ రెండు నెలలు కూడా ప్రజాక్షేత్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పని చేయకుండా ఉండడం కోసం మాత్రమే ఈ యొక్క ఆర్డర్ని తీసుకురావడం జరిగింది దీన్ని కూడా విష ప్రచారం చేసి దీన్ని కూడా చంద్రబాబు నాయుడు గారికి లేకపోతే ప్రతిపక్ష పార్టీలకి వ్యతిరేకంగా మలిచి ఈరోజు ఒక విష ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనుకోవడం సిగ్గుజేటు జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయికి దిగజారి నువ్వు రాజకీయం చేస్తున్నావు అంటే నీ ఓటమి తాలూకు భయం నీ ఓటమి తాలూకు ఉనికి ఈరోజు నీకు కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టే ఇంత లేఖి రాజకీయాలు చేస్తున్నావు